సో వరంగల్లో చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు. సో ఈ భౌగోళిక గుర్తింపు అనేది ఏంటి, దీని ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, అసలు తెలంగాణలో GI ట్యాగ్స్ అంటే ఏంటి, అవి ఎందుకు? సో మన ఇంతవరకు ఇప్పటివరకు తెలంగాణలో GI ట్యాగ్స్ పొందిన ఉత్పత్తుల గురించి, మరి అదేవిధంగా ఇతర ఉత్పత్తులు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఈ GI tag ప్రక్రియ ఏ విధంగా ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియో చూసినట్లయితే మీకు GI ట్యాగ్స్ ప్రక్రియ అనేది కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. తెలంగాణలో GI ట్యాగ్స్ ప్రక్రియ అనేది మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనము చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు సో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని ప్లీజ్ do subscribe. తెలంగాణలో GI ట్యాగ్స్ అనేవి చూసినట్లయితే ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి చెందిన ప్రత్యేక ఉత్పత్తులకు ఇచ్చే గుర్తింపును మనం GI ట్యాగ్స్ అంటారు. అంటే GI ట్యాగ్గా గుర్తించబడాలంటే ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతం అనేది ఉండాలి, మరి అదేవిధంగా ప్రత్యేక ఉత్పత్తులు అనేటివి ఉండాలి. ఇలా ఉన్నట్లయితే వీటికి గుర్తింపించే ప్రక్రియనే GI tag అంటారు. మరి ఈ ట్యాగులు ఆ ఉత్పత్తి ఆ ప్రాంతంలోని ప్రత్యేక లక్షణాలు, నాణ్యత లేదా సాంప్రదాయం వల్ల ప్రసిద్ధి చెందినట్లు సూచిస్తాయి. సో ఉత్పత్తి అనేది ఆ ప్రాంతంలోని ఒక ప్రత్యేక లక్షణంగా మరియు నాణ్యతగా లేదా ఆ సాంప్రదాయం వల్ల ప్రసిద్ధి చెందినట్లు మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. సో భారతదేశంలో GI ట్యాగులు Geographical Indications of Goods Act 1999 ద్వారా నియంత్రించబడతాయి. సో ఈ గుర్తింపు ఆ ఉత్పత్తులను రక్షించడమే కాకుండా ఆ ప్రాంతంలోని ఆర్థిక అభివృద్ధిని కూడా ప్రోత్సహిస్తుంది. సో ఈ ఉత్పత్తులు అనేటివి ఆ ప్రాంతంలోని ఉత్పత్తులను సంరక్షిస్తాయి అండ్ అదేవిధంగా ఆ ప్రాంతంలోని ఆర్థిక అభివృద్ధిని కూడా ప్రోత్సహించడం అనేది ఈ జియోగ్రఫికల్ ఇండికేషన్స్ ఆఫ్ గూడ్స్ అనే యాక్ట్ ద్వారా మనకు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరి GI ట్యాగ్స్ ఎందుకు అనే క్వశ్చన్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రత్యేకతను కాపాడుతాయి. సో ఒక ప్రాంతానికి చెందిన ఉత్పత్తి దాని ప్రత్యేక గుణాల వల్ల గుర్తింపు పొందుతుంది. సో GI tag దాన్ని నకిలీల నుండి సంరక్షిస్తుంది. ఏదైనా ఒక ప్రాంతంలో ఉత్పత్తి అనేది దాని ప్రత్యేక గుణాల వల్ల దాని యొక్క గుర్తింపు అనేది పొందుతుంది. ఇక్కడ దీనివల్ల ఇది ఎందుకు ముఖ్యమంటే ఏదైనా ఒక ప్రాంతంలో ఏదైనా ఒక ఉత్పత్తి అనేది ఉంటే దాని యొక్క గుర్తింపును అది కాపాడుతుంది. సో ఇతర అటువంటి ట్యాగులను దానికి ఇవ్వడం వల్ల ఇతర నకిలీలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా సంరక్షిస్తుంది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరి ఇంకోటి ఏంటి అంటే ఇది ఎందుకు ముఖ్యం GI ట్యాగ్స్ అంటే ప్రత్యేకతను కాపాడుతుంది ఒకటి. నెక్స్ట్ ఆర్థిక లాభం అనేది ఉంటుంది. ఆర్థిక లాభం ఏ విధంగా ఉంటుందంటే ఈ ట్యాగ్ ఉత్పత్తులకు జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో గిరాకీ పెంచి ఉత్పత్తిదారులకు ఎక్కువ ఆదాయం అందిస్తుంది. సో వీరు చేసిన ఉత్పత్తులు ఈ ట్యాగ్ ఉండడం వల్ల జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో గిరాకీ అనేది పెంచి ఉత్పత్తిదారులకు అనేది ఎవరైతే ఉత్పత్తి చేస్తున్నారో వారికి అనేది ఎక్కువ ఆదాయం దీని ద్వారా రావడం జరుగుతుంది. సాంస్కృతిక వారసత్వం అనేది కూడా ఇంపార్టెంట్. సాంస్కృతిక వారసత్వం. ఈ సాంస్కృతిక వారసత్వం అంటే తెలంగాణ సంప్రదాయ కళలు, చేనేత, వ్యవసాయ ఉత్పత్తులను పరిరక్షించడంలో ఈ GI ట్యాగులు అనేటివి ఉపయోగపడతాయి. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి అనాదిగా వస్తున్న సాంప్రదాయ కళలు, అదేవిధంగా చేనేతలు మరియు వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన వాటిని పరిరక్షించడంలో సో వాటికి ఒక గుర్తింపు ఇవ్వడంలో గుర్తింపు ఇచ్చినట్లయితే సో దీని ద్వారా ఈ గుర్తింపు ఇవ్వడానికి GI ట్యాగులు అనేటివి ఉపయోగపడతాయి. తెలంగాణలో GI TAG పొందిన ఉత్పత్తులు. సో తెలంగాణలో ఇప్పటివరకు GI TAG పొందిన ఉత్పత్తులు ఏముంటే చూసుకున్నట్లయితే 2025 ఏప్రిల్ 3న నాటికి తెలంగాణలో 18 జియో ట్యాగులు ఉన్నాయి. సో ఇక్కడ ముఖ్యమైన చూసుకున్నట్లయితే ఇది రీసెంట్గా ఎగ్జామ్లో వచ్చింది. తెలంగాణలో తాండూరు కందిపప్పు అనేది GI TAG పొందింది. దాని మీద క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 2025 ఏప్రిల్ 3 నాటికి తెలంగాణలో 18 జియో ట్యాగులు ఉన్నాయి. 18 జియో ట్యాగులు ఉన్నాయి. నెక్స్ట్ అందులో ముఖ్యమైన కొన్ని చూసుకున్నట్లయితే ఫస్ట్ పోచంపల్లి ఇక్కత్. పోచంపల్లి ఇక్కత్ దీనికి 2005లో తొలి జియో ట్యాగ్ పొందిన ఈ చేనేత వస్త్రం యాదాద్రి భువనగిరి జిల్లాలో తయారవుతుంది. దీని జ్యామితీయ నమూనాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. సో తెలంగాణలో మొట్టమొదటి జియో ట్యాగ్ అనేది పోచంపల్లి ఇక్కత్తుకు వచ్చింది. ఇది 2005 సంవత్సరంలో వచ్చింది. ఈ జిల్లా అంటే యాదాద్రి భువనగిరి జిల్లా. సో ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన జియో ట్యాగ్. ఈ హైదరాబాద్ అలీంకు కూడా ఇది జియో ట్యాగ్ రావడం జరిగింది. ఇది ఏంటంటే రంజాన్ సమయంలో ప్రసిద్ధమైన ఈ వంటకం ఇది. సో ఇది 2010లో GI TAG పొందింది. సో మరి దీన్ని ఎలా తయారు చేస్తారంటే మాంసం, గోధుమలు, సుగంధ ద్రవ్యాలతో దీన్ని తయారు చేయడం జరుగుతుంది. రీసెంట్గా చూసుకున్నట్లయితే తాండూరు కందిపప్పు కూడా దీనికి GI TAG రావడం జరిగింది. సో ఇది ఎక్కడ వస్తుందంటే రంగారెడ్డి జిల్లాలో పండే పప్పు త్వరగా ఉడకడము, రుచికరంగా ఉండడంతో సో దీనికి 2022లో GI TAG అనేది రావడం జరిగింది. సో ఈ హైదరాబాద్ లాక్ బ్యాంగిల్స్ చూసుకున్నట్లయితే చార్మినార్ లాడ్ బజార్లో తయారయ్యే లాక్ గాజులు 2024లో GI TAG పొందాయి. ఇవి ఎక్కడ తయారవుతాయంటే చార్మినార్లోని లాడ్ బజార్లో తయారవుతాయి. సో అవి 24లో GI TAG పొందాయి. ఈ వరంగల్ చపాటా మిర్చి కూడా భౌగోళిక గుర్తింపు అనేది రావడం జరిగింది. సో మరి ఇదేంటి అంటే చూసుకున్నట్లయితే టొమాటో మిర్చి అని పిలువబడే మిరపకాయలు 2025లో జియో ట్యాగ్ పొందాయి. వీటి ఆకారం అనేది టొమాటో ఆకారంలో ఉంటుంది. సో అందువల్ల ఈ వరంగల్ చపాటా మిరపకాయలు టొమాటో మిర్చి అని పిలువబడతాయి. సో ఈ మిరపకాయలు అనేటివి రీసెంట్గా జియో ట్యాగ్ పొందడం జరిగింది. సో ఇవి మందంగా ప్రకాశవంతమైన రంగుతో ఉండడం అనేది వీటి యొక్క ప్రత్యేకతగా మనము చెప్పుకోవచ్చు. మరొక ముఖ్యమైన GI TAG ఏంటంటే Karimnagar silver filigree. Karimnagar silver filigree ఇవి నిజాం కాలంలో ప్రోత్సహించబడిన ఈ వెండి కళాకృతి అనేది 2007లో GI TAG పొందింది. ఇతర ముఖ్యమైన ఉత్పత్తుల గురించి చూసుకున్నట్లయితే సో మరి చేరియల్ పెయింటింగ్స్, వీటికి ఇది ఏంటంటే సిద్దిపేట జిల్లాకు చెందింది. 2008లో గుర్తింపు పొందడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ నిర్మల్ బొమ్మలు చూసుకున్నట్లయితే నిర్మల్ బొమ్మలు ఫర్నిచరు, వీటికి పొనికి అనే చెక్కతో తయారయ్యే ఉత్పత్తులు 2009లో వీటికి GI TAG రావడం జరిగింది. ఈ పెంబర్తి మెటల్ క్రాఫ్ట్ అనేది జనగామ జిల్లాకు చెందింది. సో ఇది ఇత్తడి కళ. 2010లో గుర్తింపు పొందడం జరిగింది. సో ఈ బంగినపల్లి మామిడి దీనికి 17లో GI TAG అనేది రావడం జరిగింది. సో తెలంగాణలో విశిష్టమైన ఉత్పత్తులకి ఈ ప్రత్యేకమైన GI TAG లభించడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులు మరి అదేవిధంగా ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. మరి అదేవిధంగా దాని యొక్క నకిలీలను కూడా ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. సో అందువల్ల చూసుకుంటే మరి ఈ GI TAG ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అని ఒకసారి చూద్దాము. ఏదైనా ఒక వస్తువు కానీ GI TAG పొందాలంటే ఆ ఉత్పత్తి ఆ ప్రాంతంలోనే ఉత్పత్తి కావాలి. సో దాని నాణ్యత ఆ ప్రాంత సహజ లక్షణాలపై ఆధారపడి ఉండాలి. మరి ఈ దరఖాస్తుని ఏం చేయాలంటే చెన్నైలోని జియోగ్రఫికల్ ఇండికేషన్స్ రిజిస్ట్రీకి సమర్పించాలి. సో ఈ గుర్తింపు అనేది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అంటే 10 years ఉంటుంది, చెల్లుబాటు అవుతుంది. ఏదైనా ఒక వస్తువు, ఏదైనా ఒక ఉత్పత్తికి జియో ట్యాగ్ లభిస్తే దాని వ్యాలిడిటీ 10 years ఉంటుంది. సో ఈ 10 years తర్వాత మనం దాన్ని రెన్యువల్ కూడా చేసుకోవచ్చు. మరి తెలంగాణలో GI ట్యాగులు రాష్ట్ర సంస్కృతి, సాంప్రదాయం మరియు ఆర్థిక వృద్ధికి ఒక వరం లాంటివి అని చెప్పుకోవచ్చు. మరి ప్రస్తుతం ఎన్ని ఉన్నాయంటే తెలంగాణలో 18 ఉత్పత్తులకు ఈ గుర్తింపు రాగా ఇంకా చాలా ఉత్పత్తులు అనేటివి ఉన్నాయి. ఉదాహరణ చూసుకున్నట్లయితే ఇంకా రావాల్సి ఉన్నాయి మనకు.
హైదరాబాద్ పెరల్స్ అని, మరియు అదేవిధంగా ఆర్మూర్ పసుపు అని, సో ఇవి కూడా త్వరలో రాబోతుంటాయి. సో దీనికోసం కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ ట్యాగులు అనేటివి ఏం చేస్తాయంటే తెలంగాణ ఉత్పత్తులను ప్రపంచ వేదిక మీద ఆకర్షణీయంగా నిలబడతాయి, ఒక బ్రాండ్ అనేది కల్పించడం జరుగుతుంది. సో రీసెంట్గా ఈ వరంగల్ టపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు లభించింది. ఇది 18వది, 18th. So ప్రస్తుతము తెలంగాణలో 18 ఉన్నాయి. సో ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లు కనుక మరొకసారి చూడండి, అవి చాలా ఇంపార్టెంట్. GI ట్యాగ్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe my channel.